ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు శ్రావణ మాసం అయిపోయింది. ఈ రోజు నుంచి భాద్రపద మాసము. ఈరోజు పాడ్యమి అయిపోతుంది, రేపు విధియ, ఎల్లుండి ఆరో తారీఖు తదియ. తదియ అనేది చాలా విశిష్టమైనది. తదియ తిథి గౌరీదేవిని పూజించాల్సిన రోజు. అయితే చవితి నాడు వినాయక చవితి, మనకు నవరాత్రులు ప్రారంభమవుతాయి వినాయక వినాయకుడివి. అంటే కొడుకుది పూజ, దానికన్నా ముందే మనము జగన్మాత అయిన గౌరీదేవిని పూజిస్తామన్నమాట. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరులు కదా, కాబట్టి వారి యొక్క పూజ అయిన తర్వాతనే మనము గణపతి పూజను ప్రారంభిస్తాం. ప్రతి తదియ నాడు కూడా మనం గౌరీ పూజను చేసుకోవడం అనేది మన సాంప్రదాయం. అంటే మనకు నెల మొత్తంలో ఏ రోజు ఏది చేయాలనేది ఒక టైం టేబుల్ మన వాళ్ళు ఫిక్స్ చేసి పెట్టిండ్రు. ఎవరికి తగిన రీతిలో వాళ్ళు ఆ దేవతలను పూజించుకుంటారనమాట. అట్లా మరి ఈ విధంగా విశేషమైన రోజులు వచ్చినప్పుడు తప్పకుండా మనం వాటిని గుర్తుపెట్టుకొని పూజించుకోవాలి. ఆ దాంట్లో ఇప్పుడు మనకి ఈ తదియ నోమును హరితాళిక నోము అంటారు. హరితాళిక నోము అంటే ఏంటిది, అది ఎలా పూజించుకోవాలి, ఎవరిని పూజించుకోవాలి, ఎవరు చేసి తరించారు అనేవి అన్నీ చక్కగా వివరంగా తెలుసుకుందాము. దానికి సంబంధించిన కథను తెలుపుకుంటూ ఆ కథలోనే ఇవన్నీ వస్తాయి కాబట్టి ఈ కథను వర నోము నోచిన వాళ్ళు నోచని వాళ్ళు అందరూ విని తరించవచ్చు. అందరికీ నోము నోచిన ఫలితం ఉంటుంది కథలు భక్తి శ్రద్ధతో వినడం వల్ల. తర్వాత మనము గౌరీదేవిని ఎవరైనా పూజించుకోవచ్చు, మహాశివుణ్ణి ఎవరైనా పూజించుకోవచ్చు. దాంట్లో వీళ్ళు చేయాలి వాళ్ళు చేయొద్దు అనేది ఏమీ లేదండి. చక్కగా కులము ఏ కులమైనా ఏ వయసు అయినా ఎవరైనా చేసుకోవచ్చు. అయితే నియమబద్ధంగా నోము నోచుకోవడము అన్నప్పుడు దాని పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిని తెలుసుకొని దానికి అనుకూలంగా మీరు ఆ నోమును ఆచరించుకోవాలి. దాని విషయం అంతా కూడా మనకి కథలోనే తెలుస్తుంది కాబట్టి చక్కగా శ్రద్ధగా వినండి. అయితే కైలాస శిఖరంలో పార్వతీ పరమేశ్వర్లు ఎప్పుడైనా మనకు ప్రతి కథ కూడా ఆ పార్వతీదేవి మన కోసం పరమేశ్వరుని అడుగుతుందండి. అడిగి తన పరమేశ్వరుడి నోటి ద్వారా దాన్ని చెప్పిస్తుంది మన కోసం. ఇప్పుడు నారదుల వారు బ్రహ్మను అడుగుతారు, అడిగితే ఒక కథ ఉంటుంది. అంటే పెద్దవాళ్ళ ద్వారా మనము తెలుసుకుని ఆచరించడం అనేది మన సాంప్రదాయం. కాబట్టి అందరూ కూడా చక్కగా వినండి.
అయితే కైలాస శిఖరంలో అక్కడ పార్వతీ పరమేశ్వర్లు కూర్చుని ఉండగా పార్వతీదేవి అడిగిందట పరమశివుణ్ణి, స్వామి, తక్కువ శ్రమతో ధర్మాచరణతో ఎవరు నిన్ను భక్తి శ్రద్ధలతో సేవిస్తారో వారికి ఎలా ప్రసన్నుడవుతావో, వాళ్ళ కోరికలు ఎలా తీరుస్తావు, వాళ్ళని ఎలా ఉద్ధరిస్తావో కాస్త తెలుపుమని ప్రార్థించిందట. అంటే ఇది చూడండి, ఆమె కోసమే కాదు, ఆమె ఆల్రెడీ తరించింది, అంటే మనందరి కోసము జగన్మాత అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఏమంటున్నాడు అంటే, చాలా ప్రసన్నవదనుడు పరమశివుడు, దేవి, వ్రతాల్లోకి చాలా ఉత్తమమైనది, అత్యంత రహస్యమైనది వ్రతం ఒకటి ఉన్నది, దాని గురించి నీకు తెలియజేస్తాను. అయితే ఆ వ్రతము పూర్వము నువ్వు ఆచరించినదే, నువ్వు ఎలా ఆచరించినావో ఆ విషయాలన్నీ కూడా నీకు కూడా గుర్తు చేస్తూ చెప్తాను నేను. నువ్వు ఈ వ్రతం ఆచరించడం వల్లనే నన్ను పొందినావు. నేను నీ భక్తికి మెచ్చి భాద్రపద శుక్లపక్షంలో హస్తా నక్షత్రంతో కూడిన తదియ నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. అయితే స ఈ వచ ఈ వ్రతం ఎవరు ఆచరిస్తారో వాళ్లకు సర్వ పాప విముక్తులవుతారు. దేవి, నీవు నీ చిన్ననాట హిమాలయాల్లో ఈ మహావ్రతాన్ని ఎలా ఆచరించావో నేను నీకు వివరంగా తెలియజేస్తాను అని ఇప్పుడు కథ చెప్పడం ప్రారంభించాడు. భూలోకంలో వివిధ పక్షులతో, విచిత్ర మృగాలతో మంచు చేత కప్పబడి బహు సుందరంగా ఉండేది హిమవత్ పర్వతము. అయితే ఆ హి ఆ హిమవత్ పర్వతము అంటే హిమవంతుడు. ఆ హిమవంతుడు ఆ ప్రాంతానికి ప్రభువు. అతనికి కూతురుగా నువ్వు జన్మించావు. నీకు చిన్నతనం నుంచే శివభక్తురాలివి, శివుడి యందు భక్తి కలిగి ఉన్నదానవు. ఈ విధంగా నువ్వు భక్తురాలిగా ఎతు ఎదుగుతూ యుక్త వయస్కురాలు అయ్యావు. అప్పుడు నీకు వరుడు ఎవరు తగిన వాళ్ళు అని నీ తండ్రి అయిన హిమవంతుడు ఆలోచిస్తూ ఉండగా ఒకరోజు నారదుల వారు త్రిలోక సంచారి అయి ఇక్కడికి కూడా వచ్చారు. వచ్చినప్పుడు నీ తండ్రి అయిన హిమవంతుడు చక్కగా ఆయనను ఆహ్వానించి అర్ఘపాద్యాలను అందించి, మీ తండ్రి నిన్ను చూసి ఈ కన్యను ఎవరికిచ్చి వివాహం చేయవలే, ఈమెకు తగిన వరుడెవరు చెప్పండి నారద అని ఆ నారద మహ మహర్షిని అడిగాడు. అడిగితే అప్పుడు వెంటనే నారదుడు, ఓ గిరిరాజా, నీ కన్యారత్నమును అన్ని విధముల యోగ్యమైన వాడు బ్రహ్మాది దేవతలలో విష్ణువు ఒక్కడే. అతడు పంపితేనే నేను నీ వద్దకు వచ్చాను. సంతోషంతో నువ్వు విష్ణువుకిచ్చి వివాహం చేయి అని చెప్పాడు. అప్పుడు హిమవంతుడు కూడా సంతోషంతోని, మునీంద్ర, ఆ విష్ణుదేవుడే స్వయంగా ఈ కన్యను కోరితే నేను తప్పకుండా దాన్ని గౌరవించి అతనికిచ్చి వివాహం చేస్తాను అని వెంటనే ఒప్పుకున్నాడట. తర్వాత నారదులు అంగీకరించి వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత హిమవంతుడు ఈ ఆనందంతో ఈ విషయాన్ని చక్కగా ఆయన భార్య అయిన మేనకాదేవికి, పార్వతీదేవికి అందరికీ తెలియజేసిండు. మరి కుమార్తెను దగ్గరకు పిలుచుకొని, ఓ పుత్రి, గరుడ వాహనునితోని నీ వివాహం నిశ్చయం చేస్తున్నాను అని తెలిపిండట. ఈ మాటలు విన్న పార్వతి తన మందిరంలోకి వెళ్ళి ఇంకా దుఃఖిస్తూ ఉన్నది. ఆమె శివభక్తురాలు కదా. మరి ఇది చూసిన పార్వతి యొక్క చెలికత్తే ఆమె మనసు తెలుసుకొని ఆమె పెళ్ళికి సుఖం సుముఖంగా లేదు. ఆమె స్నేహితురాలు సఖి వెంట ఉండేది కాబట్టి ఆమె మనసు తెలిసినది కాబట్టి ఆమెకి ఈ పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఈ విధంగా దుఃఖిస్తుంది అని ఆమెను దగ్గరికి వెళ్ళి అనునయించి చక్కగా, నువ్వు బాధపడకు, మీ తండ్రి జాడదెలి అని అడవిలోకి మనిద్దరము కొంతకాలము పారిపోదాము అని చెప్పిందట. ఆమె అనుమతితో ఇద్దరూ ఆమె ఆ విధంగా చెప్పగానే చక్కగా ఇద్దరు కూడా ఆ వన ప్రాంతానికి ప్రయాణమైనారట. అట్లా వెళ్ళిపోయారు వీళ్ళు. వెళ్ళిపోగానే కుమార్తె కనిపించడం లేదు అని గిరిరాజు ఆహాకారాలు చేసి ఏడ్చి మూరిల్లి మూర్ఛ వెళ్ళిపోయిండట. మరి ఈ వీళ్ళేమో అట్లా వెళ్ళిపోయారు. ఏ ప్రాంతానికి వెళ్ళారు అంటే ఈ గిరిరాజుకు తెలియని ప్రదేశం, ఆయన చూడని ప్రదేశానికి తీసుకువెళ్ళిందట ఆ చెలికత్తె.
అక్కడ వెళ్ళి వీళ్ళు ఆయన బాధపడుతూ ఉన్నాడు. వీళ్ళేమో ఆ హిమవత్ శిఖరాలలో వెళ్ళి అక్కడట అడవిలో దొరికిన ఫలాలతోని, పుష్పాలతోని, పత్రాలతోని అనేక విధాల సైకత లింగాన్ని చేసుకొని అమ్మవారు ఆ పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి పూజించిందట. అప్పుడు ఆ విధంగా ఆమె పూజించడం వల్ల ఆ సైకత లింగాన్ని చేసుకొని పూజిస్తూ భాద్రపద శుక్ల తదియనాడు నేను ప్రసన్నుడనై నీకు ప్రత్యక్షమయ్యాను, నీ కోరికను నెరవేర్చాను. మరి చెలికత్తె తీసుకొని చెలికత్తె చేత హరింపబడిన దానవు కదా, అందుకనే దీనికి హరితాళిక వ్రతం అని పేరు వచ్చింది. ఈరోజు శివుణ్ణి ఉపవసించి, అంటే శివరాత్రి ఏ విధంగా చేస్తామో అలాగా శివరాత్రి రాగా శివుణ్ణి అభిషేకించి పూజించి ఉపవసించి రాత్రంతా జాగరణతో ఎవరైనా పరమశివుని సైకత లింగాన్ని పత్ర పుష్పాలతోని పూజిస్తారో వారికి సకల సౌభాగ్యాలు సంపత్తులు కలుగుతాయి అని పరమేశ్వరుడు పార్వతితో చెప్పాడనమాట. అయితే మరి ఈ వ్రతము ఏ విధంగా చేయాలి స్వామి అంటే, ఈ వ్రతానికి ముఖ్యమైనది ఉత్తరేణి ఆకులు. ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చుకొని పదహారు ఉత్తరేణి ఆకులు తెచ్చుకోవాలి. పదహారు వరుసల దారాన్ని, పదహారు ముళ్ళు వేసి తోరాన్ని తయారు చేసుకోవాలి. అంటే కంకణం పూజ చేసే ముందు కంకణం కడతారు కదా చేతికి, అట్లా తోరాన్ని తయారు చేసుకోవాలి. దానికి గ్రంథి పూజ చేసి భక్తి శ్రద్ధలతోని ఈ వ్రతం నోచుకోవాలి. మరి ఈ వ్రతం ఈ వ్రతం చేసుకున్న తర్వాత తెల్లవారి వినాయక చవితి రోజు దంపతులకు భోజనము, వస్త్రము, దక్షిణ తాంబూలాలు ఇచ్చి పార్వతీ పరమేశ్వరులుగా భావించి పూజించాలి. మరి ముత్తైదువులంతా చవితి తెల్లవారుజామున మేళతాళాలతోని సైకతలింగాన్ని తీసుకుని వెళ్ళి జలాశయంలో కలిపేయాలి. అంటే ఇది ఈ వ్రతాన్ని అందరూ కలిసి సామూహికంగా చేసుకుంటారు కాబట్టి ఆ విధంగా అందరూ కలిసి ఒక లింగానికి చేసుకున్నట్టయితే అందరూ మేళతాళాలతో తీసుకుని వెళ్ళి అక్కడ జలాశయాలలో కలిపి వేసి రావాలి. లేదు మన ఇంట్లోనే మనం చేసుకుంటే మనం సైకతలింగం చేసుకోగలిగినా లేకపోయినా మృత్తికాలింగాన్నైనా చేసుకోవచ్చు అని మనకు పెద్దలు ఆనతిచ్చారు. కాబట్టి అంటే కాలానుగుణంగా చేసే విధానాలలో కొన్ని మార్పులు ఉంటాయి. ఆమె పార్వతీదేవి శక్తిమంతురాలు కాబట్టి సైకతలింగాన్ని తయారు చేసుకున్నది. కానీ మనం సామాన్యులం కాబట్టి మనకు తులసి చెట్టులోని మట్టిని తీసుకొని కాస్త ఒక లింగాన్ని చేసుకొని మన ఇంట్లో పూజించుకున్నప్పటికీ ఈ విధానంలో చేసుకొని ఆ పదహారు పోగులతో చేసిన కంకణాన్ని మన కుడి చేతికి కట్టుకొని పూజించుకోవాలి. అలా చేసి దాన్ని తెల్లవారి మన తు నీళ్ళల్లో కలిపేసి మళ్ళా తులసి చెట్టు దగ్గర వేయవలసి ఉంటుంది. తొక్కిళ్ళల్లో పడేయకూడదు. ఈ విధంగా చేసినట్టయితే మరి ఈ కథ ఒకవేళ ఈ కథ తప్పిన వాక్కు తప్పదట. అంత పవిత్రమైనది ఈ మాట. కాబట్టి ప సాక్షాత్తు పరమశివుడే ఆనతిచ్చాడు, దానికి ఫలశ్రుతిని చెప్పాడు. కాబట్టి ఈ కథ విన్నా చదివినా పూజ చేసిన ఫలితాన్ని పొందుతారు. మరి ఈ పెళ్ళి కాని అమ్మాయిలు చేస్తే వాళ్లకు మంచి భర్తలు దొరికి పెళ్ళిళ్ళు అవుతాయి. పార్వతీదేవికి పరమశివుడు అర్ధనారీశ్వరుడు, పార్వతీ పర పరమేశ్వరులు. కాబట్టి అటువంటి మంచి అన్యోన్య దాంపత్యాన్ని పొందుతారు. మరి పెళ్ళి అయిన వాళ్ళు సౌభాగ్యాన్ని పొందుతారు, పిల్ల పాపలతో సుఖశాంతులతో కలిగి ఉంటారు అని మన పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. దీన్ని మనమే కాదండి, వేరు వేరు రాష్ట్రాలలో వేరు వేరు పేర్లతోని ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. కొంతమంది అట్ల తద్ది అని కూడా చేస్తూ ఉంటారు. ఆ అట్ల తద్ది అప్పుడు అమ్మాయిలు, పెళ్ళి కావలసిన అమ్మాయిలు అందరూ కూడా ఉదయమే మబ్బున అంటే తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి చల్లటన్నం తింటారట వాళ్ళు. చ తద్ది అంటే తిని అందరూ చక్కగా పొలాలు, చేన్లు, తోటలలోకి వెళ్ళి ఉయ్యాలలు కట్టుకొని హాయిగా ఆనందంగా కాబోయే వాళ్ళ పెళ్ళి విశేషాల గురించి ఆలోచిస్తూ ఆనందంగా గడిపి వచ్చిన తర్వాత సాయంత్రం పూట గౌరీదేవికి పూజించుకొని అట్లను నివేదించుతారట, అందరికీ వాయనంగా ఇచ్చుకుంటారు. అది మనము సాంప్రదాయం మనకు లేదు, మనం చెయ్యము. అయినప్పటికీ తెలుసుకుంటారు అని ఇది కూడా చెప్తూ ఉన్నాను నేను. ఆ విధంగా చేస్తారు. కానీ మనము ఆచరించేది హరితాళిక నోము. వేరే వాళ్ళు హరితాళిక తీజ్ అని అంటూ ఉంటారు. చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారండి మహారాష్ట్రలో దీన్ని. కాబట్టి అందరూ మీకు వీలై చేసినా చేయకపోయినా కనీసం కథ అయినా విని మీరు ఫలితాన్ని పొందాలి అని నేను ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.